గారు.
నిశాంత్ గారు.
సార్, ప్రతి సంవత్సరం సంక్రాంతి ఎలా స్టార్ట్ అవుతుందంటే ఈసారి దొరికేస్తాడంటారు, లాస్ట్కి వచ్చి ఈసారి కూడా కొట్టేసాడంటారు. ఈసారి దొరికేస్తాడు అన్నట్టు స్టార్ట్ అవుతుంది, తర్వాత ఏమో ఈసారి కూడా కొట్టేసాడు అన్నట్టు ఎండ్ అవుతుంది. ప్రతిసారి ఒక టెంప్లెట్ సంక్రాంతిది. సో కంగ్రాట్స్ అండి, very happy for you.
Thank you.
Promotions చాలా, మీ సినిమాలు అంటేనే ప్రమోషన్స్, చాలా ప్రమోషన్స్లో చాలా క్వశ్చన్స్ అడిగా, మీరు చాలా చెప్పుకున్నారు. ఒకే ఒక క్వశ్చన్ అందరూ సోషల్ మీడియాలో అడుగుతున్నారు, ఆ క్వశ్చన్కి ఒకటి ఆన్సర్ చెప్పండి. అందరూ సినిమా చూసాక కామన్గా ప్రతి పది పది ట్వీట్లలోని ఒక ఏడెనిమిది ట్వీట్లో Ilayaraja గారు గట్టిగా పట్టేసుకుంటారు ఈసారి అన్నారు.
ఓ సో Ilayaraja గారు ఆ, ఈ సాంగ్స్ ఈ సినిమాలో ఆయనది ఒక బ్యూటిఫుల్ సాంగ్, దళపతి సినిమాలోది సుందరి సాంగ్. చిరంజీవి గారి నయనతార గారి ఒక లవ్ ట్రాక్లో చాలా బాగా యూజ్ చేసుకున్నాం. And one of the best episode లాగా అనిపించింది నాకైతే. నాకు నేను చేసిన కథల్లో చాలా క్యూట్గా ఉంటుంది. సో Ilayaraja గారు గురించి ఒక మాట చెప్పాలంటే, చాలామంది బయట తెలియనిది ఏంటంటే ఆయన ఏదో Case వేసేస్తున్నారు, ఆయన దాని గురించి ఆయన పాటలను వాడుకున్నందుకు ఇలా చేస్తున్నారు అనేది. ప్రతిదానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు అంత గొప్ప మ్యూజిషియన్ మహానుభావుడి దగ్గరికి వెళ్ళి, సార్ మీ పాటను మేము ఇలా యూజ్ చేసుకుందాం అనుకుంటున్నాం, మీరు మాకు పర్మిషన్ ఇస్తారని ఒక మాట ఆయన అడిగితే ఆయన హ్యాపీగా ఒప్పుకొని ఆయనకి ఏం చేయాలో మాట్లాడితే దానికి టెక్నికాలిటీస్ ఫినిష్ చేసి చేయొచ్చు. మేమేం చేసామంటే సింపుల్, మా ప్రొడ్యూసర్స్ వెళ్ళి ఆయన కలిశారు. కలిసి ఇట్లా మేము చిరంజీవి గారి సినిమా ఇలా యూజ్ చేసుకుందాం అనుకుంటున్నారు, యూజ్ చేసుకోండి అన్నారు, అయిపోయింది. So the process should be నీట్గా ఉంటే ఆయన ఒప్పుకుంటారు.
Nice sir.
మరి మిగతా విషయాలు నాకు మిగతా సినిమాలు జరుగుతున్న ప్రాసెస్ నాకు తెలియదు. సో మన వాళ్ళు చక్కగా వెళ్ళి అడిగారు, ఆయన చక్కగా దానికి ఒప్పుకొని మాకు పర్మిషన్ ఇచ్చారు. కాబట్టి మాకు ఆ ప్రమాదం లేదు.
సాహు గారు sir, first day eighty four crores gross అని పోస్టర్ వేశారు.
అవును సార్.
అనిల్ గారు last time three hundred crores పెట్టారు, ఈసారి ఎంత పెట్టబోతున్నారు రికార్డు?
రికార్డు ఎలా పెడతామండి, చూసి వచ్చిందే పెడతాం కదా.
అదే వచ్చిందే పెడతారులేండి, వేరేగా మీరు వేరేగా తీసుకెళ్ళిపోతున్నారు దీన్ని. అంటే ఒక ప్రొడ్యూసర్గా మీ ట్రెండ్ ఒకటి ఉంటుంది కదా, మీకు అంచనా ఉంటుంది కదా, ఒక హోప్ ఉంటుంది, లేకపోతే ఒక ఎస్టిమేషన్ ఉంటుంది.
నేనైతే ఒక ఫోర్ హండ్రెడ్ టు ఫైవ్ hundred మధ్యలో చేస్తాను అనుకుంటున్నాను అండి.
వెరీ హ్యాపీ ఫర్ you అండి, congratulations.
Thank you, thank you.
Congrats.